రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ అండి. మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ మన ఛానళ్ళు చూస్తున్నారు, నాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఈరోజు తెలంగాణ వంటకము కందగడ్డ బక్షాలు. కందగడ్డ బక్షాలు చేద్దాం అనుకున్నాం కదా, కందగడ్డ తీసుకురావడానికి ఇండియన్ షాప్కి వచ్చామండి అమెరికాలో. ఇలాంటి కందగడ్డ తీసుకోండి. ఇండియన్ షాప్కి వచ్చాము. ఇది తెల్లగా ఉండాలి గడ్డ, లోపల స్వీట్ ఉంటుంది, మంచిగా చేయి వస్తుంది. అది ఇదిగో రెండు కందగడ్డలండి. ఇవి వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. మూడు విజిల్లు రావాలండి. అయినాక తీసినప్పుడు చూపెడతా. రెండు స్వీట్ పొటాటోలకు కావలసిన పదార్థాలు: రెండు టేబుల్ స్పూను బెల్లము, ఒక కప్పున్నర గోధుమ పిండి, కొంచెం ఆయిల్. ఈ స్వీట్ పొటాటో మీరు స్వీట్ లేకుంటేనే బెల్లం వేయండి. మనము తిని చూసినాక స్వీట్ ఉంటే బెల్లం వేసుకోకుండా పర్వాలేదు. ఫస్ట్ దీన్ని వాష్ చేసుకుందామండి, అంతా క్లీన్ చేద్దాము. ఇప్పుడు వీటిని కట్ చేద్దామండి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదండి, ప్రెషర్ కుక్కర్లో పెడదాము. వాటర్ పోయాలి. స్టవ్ ఆన్ చేద్దాము. మూడు విజిల్లు రావాలండి. మూడు విజిల్లు వచ్చాక బంద్ చేద్దాం. మనము ప్రెషర్ కుక్కర్లో పెట్టాము కదండి, అది అయ్యే లోపల పిండి కలుపుకుందాము. ఇలా చపాతి పిండిలాగా కలపవచ్చు. కొంచెం ఆయిల్ వేయండి. మనకు ప్రెషర్ కుక్కర్ అయ్యే లోపల కలిపి పెట్టుకుంటే కొద్దిగా నాందది, భక్షాలు మంచిగా చేయేస్తాయి. ఇగో ఇట్లా కలపాలి, కొంచెం పతల మెత్తగా ఉండాలి కొంచెం. ఇట్లా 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 రావాలి. మూత పెట్టి ఉంచుకోండి. కందగడ్డ కుక్కర్లో పెట్టాము కదా, ప్రెషర్ కుక్కర్లో మూడు విజిల్లు వచ్చినాయండి. ఇప్పుడు తీసి చూద్దాము. ఇలా ఉడికింది చూస్తే. ఇది చల్లారాలి, వాటర్ పడేసి ఈ Sweet Potato చల్లారిన తర్వాత పొట్టు తీసేయాలండి. ఇది చల్లారిందండి. ఇది స్వీటు లేదు, Sweet Potato. నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి. మనకెంత స్వీట్ కావాలో అంత కలుపుకోవచ్చు. కొన్ని Sweet Potato స్వీట్ ఉంటాయి, కొన్ని ఉండవు, అది మనం చూసుకోవాలి. నేను మూడు టేబుల్ స్పూన్లు కలుపుతున్నా. కలిపిన తర్వాత మళ్ళీ చూస్తా పడితే. ఇలా ఇలా కలపాలి. ఇలా కలపాలండి మొత్తం కలిసేటట్టు. బెల్లం సరిపోయిందండి. ఇలా ముద్దలు పెట్టుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండి కలుపుకున్నాం కదా, ఇవి ఇలా చేసుకోవాలండి. ప్లేటుకు ఆయిల్ రాసి పెట్టుకోవాలండి. ఇది ఇలా ఒత్తేసుకొని కాలవాలి, పెనం మీద కాలవాలి. ఇలా మెల్లగా నూనె ఆయిల్ రాయాలండి. కవర్కు ఆయిల్ రాసి మెల్లగా ఒత్తాలి. ఇలా చేయాలి. ఇలా పెనం మీద ఆయిల్ వేయాలండి. ఇప్పుడు ఇది ఒత్తినాం కదా, దీన్ని తీసేద్దాం. మళ్ళీ పైన ఆయిల్ వేయాలి. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ అలా కావాలి. స్టవ్ మీడియంలో పెట్టి కాలవండి, మాడిపోతాయి. కొంచెం ఇలా మెరూన్ కలర్ అక్కడక్కడ రావాలండి, అప్పుడు తీయాలి.
కందగడ్డ బక్షాలు రెడీ. చాలా బాగుండాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దామండి.
రాలు రాగ పూలమాల పాడు.